ఓయ్, నిన్ను మూడు క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్ చెప్పు.
అడుగు.
ఫస్ట్ వన్, పెళ్ళం ఉండగా పక్కన పెళ్ళాన్ని ఎందుకు చూస్తారు? సెకండ్ వన్, బయటికి పోయినప్పుడు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయరు? థర్డ్ వన్, అమ్మగారి ఇంటికి పోతే ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు?
అరే పిచ్చిదానా, అవన్నీ మీకోసమేనే. ఫస్ట్ వన్, పక్క వాళ్ళ పిల్లని ఎందుకు చూస్తామంటే వాళ్ళ మెడల నగలు వేసుకున్నారా, నడుము కొడ్డాలం పెట్టుకున్నారా, పట్టు చీరలు కట్టుకున్నారా అని చూసి అవన్నీ మా వైఫ్ కూడా తెస్తే ఎంత బాగుంటుందని వాళ్ళ పిల్లల్ని చూస్తాం. సెకండ్ వన్, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయమంటే బయటకు పోయినప్పుడు మీరు ఫోన్ చేసి ఏమంటారు, నాకు ఫాస్ట్ ఫుడ్ కావాలి, నాకు బిర్యానీ కావాలా అంటారు. అవన్నీ తెస్తే మీరు తిని లావ్ అయ్యి మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. మీ ఆరోగ్యం ఖరాబ్ అయితే మాకు బాధ వేస్తుంది కదా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయం. థర్డ్ వన్, మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతామంటే పెళ్ళైనప్పటి నుంచి పొద్దుగా లేచి నైట్ వరకు మా ఇంట్లో సాకిరి చేసి పనులన్నీ చేస్తారు కదా, వీడు ఉండి బాగా కష్టపడతారు కదా. మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా సరే కొన్ని రోజులు సుఖంగా హ్యాపీగా ఉంటారని మేము ఆనందంగా ఫీల్ అవుతాం లయా, మీకోసమే.
అవునా, నిజంగానా? అబ్బో, ఎంత మంచోడు.
అవన్నీ అర్థం చేసుకోకుండా నెగిటివ్.